In the area of Vidarbha in Maharashtra.
విదర్భలో నేను రైతుల కోసం పనిచేస్తున్నాను. 3 షుగర్ మిల్స్ రన్ చేస్తున్నాను.
I am coming from the area where we have 10,000 farmer suicides.
10,000 మంది రైతులు సూసైడ్లు చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను.
I am really happy that today our government under the leadership of Prime Minister Narendra Modi ji has given special priority for water conservation, water storage, drinking water, and at the same time giving priority to complete the dams, big dam projects in whole country.
Narendra Modi గారి ప్రభుత్వం నీటి పారుదల కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం.
I am really happy when I was also in charge for Water Resources Minister, I have sanctioned the big important project in Andhra Pradesh named as Polavaram.
నేను నీటిపారుదల శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి పోలవరం ప్రాజెక్ట్ శాంక్షన్ చేయడం జరిగింది.
Actually, the project cost was 60,000 crore, and 4 times I visit on the site of Polavaram when Chandrababu was the Chief Minister of Andhra Pradesh.
60,000 రూపాయలతోటి మేము పోలవరం ప్రాజెక్టు శాంక్షన్ చేశాము. 4 సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది.
But I am really unhappy that because of the politics in the state, still the Polavaram is not completed.
రాజకీయాల కారణంగా ఈ రోజుకి పోలవరం పూర్తి కాకపోవడం నాకు చాలా బాధనిస్తుంది.
Actually, at that time, the 1300 TMC of water in Godavari is going to the sea. It is a wastage. At that time, I planned 3 schemes. And that scheme was taking water of Godavari into Krishna, Krishna into Pennar, and Pennar into Kaveri, and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India.
ఆ రోజు మేము 1300 TMC నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి 3 ప్రాజెక్టులు మేము దానికి శాంక్షన్ చేశాము. గోదావరి నీరు కృష్ణాలోకి, అలాగే పెన్నాలోకి, అలాగే కావేరీలోకి తీసుకువెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయడానికి, ఇక్కడి నుంచి నీరు మళ్లించడానికి మేము ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది.
It is really a great mistake, planning mistake. At before 47, the government at that time under the leadership, Congress government under the leadership of Nehru ji, their priority was
Narendra Modi గారు రాష్ట్రంలో ఇక్కడ కూటమి అభ్యర్థిగా కూటమి లీడ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి కాబట్టి నేను సైతం వ్యతిరేక ఓటు చేయాలని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనందరం కూడా ఈ రోజు వ్యతిరేక ఓటు చేయనివ్వకుండా మనందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి మనం మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ చారిత్రాత్మక కూటమి ఏర్పడింది కాబట్టి మనం అందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న విజయచంద్ర గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని, మనకు రావాల్సిన సంక్షేమం అభివృద్ధి జోడెద్దులుగా ముందుకు సాగాలని చెప్పి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ రోజు ముఖ్య అతిథి ప్రసంగించబోతున్నారు కాబట్టి దయచేసి మీరందరూ కూర్చుని ఆయన ఏం చెప్తారో విని మీరందరూ కూడా ఇంటికెళ్ళి మీ పిల్లలకు కూడా తెలియచేయాలని చెప్పి మీ ఊర్లో ప్రతి ఒక్కరికి తెలియచేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై.
ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఒక్క లక్ష్యాన్ని ఛేదించుకోవాలి. అది ఏంటంటే కేంద్రంలో మన యొక్క నరేంద్ర మోదీ గారు రావాలి. ఒక కార్యకర్త కూడా అదే రకంగా మన పార్టీ కోసం, మన నాయకుడి కోసం పనిచేస్తూ పోవాలి. సమయం లేదు మిత్రమా.